జగన్ ఓడిపోవడానికి ఇంతకంటే మంచి కారణం ఎవడైనా చూపిస్తే వాడికి లైఫ్ టైం సెటిల్మెంట్ రా జగన్ ఓడిపోవడానికి అసలు కారణం ఏంటో తెలుసా ఒక్కొక్కడు ఒక్కో విధంగా చెప్తున్నాడు కానీ అసలు నిజాన్ని నే చెప్తా అరటిపండు పండు ఒలిచి నోట్లో పెడితే ఎలా ఉంటుందో నే చెబితే అంత క్లారిటీగా ఉంటుంది జగన్ ఓడిపోవడానికి కారణం మూడు అక్షరాలు ఆ మూడు అక్షరాలు నువ్వు అనుకునేదైతే కాదు ఆ మూడు అక్షరాలు ఏంటో తెలిస్తే నువ్వు కూడా షాక్ అవ్వాల్సిందే ఇది ఎవరు చెప్పని సీక్రెట్ ఇంతవరకు ఈ నిజాన్ని ఎవరు చెప్పలేదు ఎందుకంటే వాళ్ళకు కూడా తెలియదు కాబట్టి ఎన్నికల రిజల్ట్స్ ను చూసి ఆంధ్రానే కాదు ఢిల్లీ కూడా షేక్ అయింది అంత విచిత్రంగా ఉన్నాయి ఎన్నికల ఫలితాలు ఎవరి ఊహకు కూడా అందలేదు ఎన్నికల తేడా ఉంది గురు అంటే ఇక్కడ జగన్ కి జగన్ తోనే పోటీ జగన్ తో మరెవరికి పోటీ కానే కాదని అర్థం అందుకే జగన్ నూట యాభై ఒక్క సీట్లు వచ్చినా కూడా ఈసారి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అన్నాడే కానీ ఎక్కడా కానీ నూట ఒకటి నూట పదకొండు నూట ఇరవై ఒకటి అనలేదు రేపు ఏం జరగబోతుందో నీకంటే నాకంటే ప్రకృతికి బాగా తెలుస్తుంది యువజనం పాదయాత్ర మొదలు పెట్టిన మొట్టమొదటి రోజే తారక రత్న కూడా చనిపోయాడు వీటన్నిటినీ బట్టి చూస్తే ప్రకృతి ముందే చెప్పింది తెలుగుదేశం మళ్ళీ రాదని అన్నిటికీ మించి జగన్ మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ఇచ్చిన ఉద్యోగాలు చేసిన అభివృద్ధి ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ లో రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ వన్ గా చేశాడు జగన్ ఎక్కడ ఏ సిద్ధం సభ చాలా మంది చెబుతున్నారు జగన్ కార్యకర్తలను అసలు పట్టించుకునే లేదని మరి రెండు అరవై ఆరు వేల మంది వాలంటీర్లు ఎవరు తెలుగుదేశం కార్యకర్తల వాళ్ళంతా వైసీపీ కార్యకర్తలేదా వాళ్ళందరికీ వాలంటీర్లు అని పేరు పెట్టి వాళ్ళకి ఉద్యోగాలను కల్పించి తన కార్యకర్త ఏ కార్పొరేటర్ ఎమ్మెల్యే మినిస్టర్ల

నేను ఓడిపోయాను అంటే అంతకంటే కామెడీ మరొకటి ఉండదు కొంతమంది కార్యకర్తలను లోకల్ లోకల్ పాలిటిక్స్ వలన పట్టించుకోకపోయి ఉండొచ్చు ఒక ఇరవై నుంచి ముప్పై శాతం వరకు అది మెజారిటీని తగ్గించే ప్రయత్నం చేసి ఉండొచ్చు కానీ మరి ఇంతలో ఘోరంగా ఓడిపోయేంత పరిస్థితి అయితే లేదు కాబట్టి జగన్ కార్యకర్తలను పట్టించుకోలేదు రాజీనామా చేసిన తర్వాత మళ్ళీ గెలిపించింది ఈ కోట జగన్ ని జైల్లో వేసిన తర్వాత కార్యకర్తలకు అండగా ఎండగా నిలిచింది ఈ కోటే రెండు వేల ఓటమిలను మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ ఈ ఐదు సంవత్సరాల్లో చేసిన ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే వాళ్ళకే దిక్కు లేదు మీకు సచివాలయ ఉద్యోగాలు వస్తాయంటారా మీరు ఎగ్జామ్స్ లో పాస్ అయ్యేది మీకు ఉద్యోగం వచ్చేది జరిగే పనేనా అని ఎగతాళి చేసేవాడిని తీరా కట్ చేస్తే ఎగ్జామ్స్ రిజల్ట్స్ వచ్చాయి మా ఫ్రెండ్స్ లో చాలా మంది ఫెయిల్ అయిపోయారు రాత్రి చదివి ఉదయాన్నే ఎగ్జామ్స్ కంటే పాస్ అవుతారంటారా రెండు మూడు సంవత్సరాల నుంచి రెక్కలు ముక్కలు జగన్ ఒక్కడే ఏపీఎస్ ఆర్టీసీని గవర్నమెంట్ లోకి తీసుకుని యాభై రెండు వేల మందిని కొరియా దేశ విదేశాల నుంచి ఆగ మేఘాల మీద విమానాల ద్వారా ఆంధ్రాకు రప్పించి పేద ప్రజలందరికి ప్రాణం పోసాడు జగన్ ఇవన్నీ మరిచిపోతే ఎలా గురు నా ఫ్రెండ్ ఒకడు కరోనాతో హాస్పిటల్ లో చెరితే ఏంట్రా ఇప్పుడు ఎలా ఉంది ఆరోగ్యం అని అడిగితే మామ మా ఇంట్లో మా అమ్మ నాన్న నా కన్న తల్లిదండ్రులు కూడా నన్ను టచ్ చేయడానికి భయపడితే మంత్రి అయిన తెలుగుదేశం వాళ్ళని మాట్లాడారా లేదు కదా